స్వామి నమస్తే, మీ పేరు?
ఆ, నమస్తే. నా పేరు జీవి స్వామి.
ఆ, ఇప్పుడు చూసుకోండి, పుష్ప సినిమా, game changer సినిమాలు వస్తున్నాయి కదా, ఈ సినిమాలో ఏ సినిమా ఎక్కువ కలెక్ట్ చేస్తుంది అనుకోవచ్చు?
పుష్ప అంటే చాలా మంది జనాలకి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది. ట్రైలర్ కూడా బాగానే ఉంది. అంటే పుష్ప కన్నా game changer కూడా శంకర్ గారు కదా, మరి పెద్ద డైరెక్టర్ ఆయన. ఆయన విజువల్స్ కూడా మామూలుగా ఉండవు, మనందరికీ తెలిసిందే. సో దానికి దీనికి కంపారిజన్ చేయాలంటే ఆ, అలా చెప్పలేము స్వామి, ఎందుకంటే అది చెప్పకూడదు కూడా మనం.
ఇప్పుడు చూస్తే ఫస్ట్ పుష్ప సినిమా అయితే వస్తుంది, సుమారుగా అది ఎంత కలెక్ట్ చేసే అవకాశం ఉంది?
ఖర్చు ఎంత అయింది స్వామి దానికి?
Two two three thousand crores వరకు, త్రీ హండ్రెడ్ క్రోర్స్ వరకు.
త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయింది కాబట్టి పుష్ప అదే ఈ కాంట్రవర్షియల్ లేకుండా, అదే పవన్ కళ్యాణ్ గారికి alluarjun గారికి కాంట్రవర్షియల్ ఉన్నాయి కదా ఫ్యాన్స్ మధ్యలో, అవి లేకుండా సేఫ్టీగా రిలీజ్ అయిందంటే మాత్రం గ్యారంటీగా పక్కగా గ్రాస్ పెరుగుతుంది.
ఒక వెయ్యి కోట్లు వెళ్ళొచ్చా?
వెయ్యి కోట్ల అయింది. అదే వెయ్యి కోట్లు అని మనం చెప్పలేం కానీ లాభాలు అయితే బాగా ఎక్కువ ఉంటాయి.
అంటే రీసెంట్గా మనం క- కల్కి చూసుకో కల్కి సినిమా చూసుకుంటే వెయ్యి కోట్లు కలెక్ట్ చేసి సూపర్ హిట్ అయింది కదా, ఇది కూడా అంత ఆ, ఎత్తు ఎదిగే అవకాశం ఉందా పుష్ప?
ఉన్నది స్వామి, ఎందుకంటే పుష్ప ట్రైలర్ చూసే ఉంటారు మీరు, మామూలుగా లేదు మరి విజువల్స్ ఇదంతా కూడా సుకుమార్ గారు టేకింగ్ కానీ alluarjun గారి యాక్టింగ్ కానీ బా బాగుంది. మరి ఐపీకి వెళ్ళే రేంజ్ ఉన్నది కానీ వెయ్యి కోట్లు ఎనిమిది వందల కోట్లు అన్నది మనం చెప్పలేము. ఇంకా దాటి వెళ్ళొచ్చు లేకపోతే తక్కువ వెళ్ళొచ్చు చెప్పలేము. కానీ మూడు వందల కోట్లు మాత్రం లాస్ మాత్రం ఉండదు. అది
alluarjun గారి మీద మీ ఒపీనియన్ ఏంటి?
alluarjun గారు ఆయన కూడా మంచి యాక్టరే. అందరూ బెస్ట్ యాక్టర్లు ఉన్నారు కదా స్వామి మనకి. ఎన్టీఆర్ గారు, alluarjun గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరు తక్కువ కాదు, ఎవరో పరిధిలో వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, కష్టపడుతున్నారు. సో ఎవరిని తక్కువ అంచనా వేయలేము.
రేపు పదిహేడో తారీఖు రిలీజ్ అయ్యే ట్రైలర్తో ఎలా ఉండబోవచ్చు Pushpa range?
Pushpa range already మనకి యూట్యూబ్లోనే ఇట్లా ట్రైలర్స్ వచ్చినాయి, మామూలుగా లేవు బజ్ అయితే మాత్రం. చాలా మంది alluarjun గారు ఫ్యాన్స్ అయితే ఆపోజిట్ ఫ్యాన్స్ కూడా రియాక్ట్ అవుతున్నారు. అంత విజువల్స్ పరంగా అంత కిక్ ఇచ్చింది. మెయిన్ ఏంటంటే అందులో alluarjun గారు ఇలాగా పెట్టుకుని రావడం, ఇలాగా శారీ తీసుకోవడం, ఆ విజువల్స్ అయితే నాకు మామూలుగా లేవు.
అవును,
ఆ, దానివల్ల కొడుతుంది గ్యారంటీగా.
కొడుతుంది. కానీ alluarjun గారి మీద ఏపీ తెలంగాణలో ఫుల్ నెగిటివ్ టాక్ అయితే ఉన్నది, మరి దీనివల్ల ఏమైనా మూవీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
నెగిటివ్ టాక్ అంటే వాళ్ళ వాళ్ళు కలిసే ఉంటారు ఆ, బ్ర- స్వామి, కానీ ఫ్యాన్స్ ఇలాగ కొన్ని కొన్ని ఏ ఉంటాయి కదా, వాటి వల్ల ఇంకెక్కువ అయిపోయిపోతుంది అది. అంతేగాని పెద్ద సమస్యలు ఏం కదా.